అందువల్ల ఫేజ్ 1, ఫేజ్ 2 అవుతుంది. ఫేజ్ 1 10 కోట్లు మనకు శాంక్షన్ అయింది, దానికి సంబంధించి అంత ఫేజ్ 2 13 కోట్లు పెండింగ్ ఉంది. ఆడ టీఎఫ్ఐడిసి నుంచి మనకు వర్క్ చేస్తే మనం ఎన్ఓసి పెట్టేసుకుని అది కట్టబడే కిందనే ఉన్నది. కట్టబడే ప్లస్ కొంత దానిలోనే ఉన్నది, ఆ వర్క్లోనే ఉన్నది. అది మనం శాంక్షన్ అయిందంటే చేసుకోవచ్చు, ఎన్ఓసి కూడా ఇవ్వాలి.
తెలంగాణ తల్లి విగ్రహం నుంచి వర్క్ నడుస్తుంది కదా, అట్లనే ఉంటుంది.
ఏది?
ఇది తెలంగాణ తల్లి వర్క్ ఆల్రెడీ ఆ వేప చెట్టు నుంచి స్టార్ట్ అయింది.
ఇప్పుడు వెబ్సైట్ కూడా డౌన్లో ఇప్పుడు టిప్పర్లు పోతున్నాయి కదా, బతుకమ్మ ఆడేది అక్కడనే ఆకే వస్తుంది. లైట్స్ ఇట్లా ఉన్నట్టు ఇప్పుడు అలాగా వస్తుంది. అది మనకు బతుకమ్మ వరకు అందుతుంది, క్రీడ అందుతుంది.
బతుకమ్మ ఆడేది. ఇప్పుడు మనం అన్ని కులాల.
అన్ని కులాల వాళ్ళు వస్తారు కదా.
మనకు పర్మిషన్ ఇవ్వాలి కదా, ఎన్ఓసి ఇవ్వాలి. వాళ్ళు కట్టాను అంత ఈజీ చేసుకుంటామంటే మేము ఏమనుకున్నాం అంటే ఉన్న కట్టనే మనకు మస్తు ఎత్తున్న అంత పెద్ద.
హుస్నాబాద్ పట్టణంలోని ప్రసిద్ధిగాంచిన ఎల్లమ్మ చెరువు కట్ట పనులు జరుగుతున్న నేపథ్యంలో కట్ట వెడల్పును పెంచాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం రూపంలో వారికి లెటర్ ఇవ్వడం జరిగింది. మరి అనేక సంవత్సరాలుగా ఎల్లమ్మ చెరువు కట్టపై బతుకమ్మ పండుగ కానీ, తర్వాత పొద్దున్న లేస్తే వాకింగ్ చేయడానికి కానీ, జాగింగ్ చేయడానికి కానీ అనుకూలమైన ప్లేసు ఎల్లమ్మ చెరువు కట్ట. మరి ఆ రకంగా బతుకమ్మ పండుగకు ప్రసిద్ధి చెందిన ఎల్లమ్మ కట్ట, ఎల్లమ్మ చెరువు ఏదైతే కట్టున్నదో ఆ చెరువు కట్ట మొత్తం వెడల్పు తగ్గి విస్తీర్ణం తగ్గి చిన్నగా అయిపోయి మరి మనుషులు నడవడానికి కూడా ఇరుకుగా ఏర్పడింది. కాబట్టి స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే ఎల్లమ్మ చెరువు కట్ట నిర్మిస్తూ ఉన్నారో దాని వెడల్పును కనుక పెంచినట్టయితే బతుకమ్మ ఆడుకోవడానికి కానీ, వాకర్స్ కానీ, ఇతరత్ర ఈవెంట్లు ఏవైతే మన ప్రభుత్వం తరఫున కానీ ఇంకేమన్నా పెట్టేది ఉంటే వాటికి సౌలభ్యంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రభుత్వానికి మేము.